ఆమేన్, హల్లెలూయా. ఇలా ఈ సెక్షన్ పెడతాడు. అయితే అసలు విషయాన్ని నేను వస్తున్నాను. కొంతమందికి ఆపదలు ఎలా వెంటాడుతూ ఉంటాయంటే, నేను ఈ మధ్యకాలంలో ఒక విషయం ప్రభు చేత వినిపించబడుతూ ఉన్నాను. ఇక్కడే అంట ఆంజనేయుడు గుడి ఉంది. వాడు ఆ గుడి పక్కన ఒక ఇల్లు ఆ మెయింటెనెన్స్ చేసేవాళ్ళు వదిలిపెట్టకుండా ఉదయం సాయంత్రం ఆ బాగా పెట్టి పాటలు పెడుతూ ఉన్నారు. దేవుని ఎదుటోళ్ళు మొర పెడుతున్నారయ్యా, పిల్లలు చదువుకునే వాళ్ళు కాలేజీకి వెళ్ళి వచ్చిన తర్వాత హోమ్ వాళ్ళు ఇచ్చే వర్క్ చేసుకోవటానికి ఇబ్బందిగా ఉంది, ఫోన్లు మాట్లాడుకోవటానికి ఇబ్బందిగా ఉంది, నాకేం అనారోగ్యంగా ఉంది, పరిస్థితి బాగోలేదు, వాళ్ళేం వదిలిపెట్టకుండా చేస్తున్నారని చెప్పానంటే, పొద్దున్నే లెగుద్దాం ఏదైనా ప్రార్థన చేసుకుందామంటే పొద్దున్నే లేవటంతో నీకు అదే పని. రేతులు ప్రార్థన చేసుకుని పొద్దున్నే పనులకు వెళ్ళాలంటే ఆరోగ్యం సహకరించక ఇబ్బంది, చాలా బాధపడుతున్నాం. ఇలా బాధపడుతూ కొన్నాళ్ళు మొరపెట్టారు. ఆ తర్వాత నీ దాసుడితో మాట్లాడి ప్రార్థన చేయించని చెప్పని ప్రార్థన చేస్తూ ఉన్నారు కొంతమంది. ఆ కుటుంబం, ఒక కుటుంబం ప్రార్థన చేస్తూ ఉంది. తర్వాత ఉండబట్టలేక వాళ్ళు పోయి వాళ్ళని అడిగారు, ఏందయ్యా ఇది, నాకా ఆరోగ్యం బాగోలేదు, పిల్లలు చదువుకున్నారు, వర్క్ చేసుకోవాలన్నా కనీసం ప్రార్థన చేసుకుని ఫోన్ మాట్లాడుకోవాలని ఇబ్బందిగా ఉంటుంటే ఏంది గోవాలంటే వాళ్ళు ఇంకా రివర్స్ అవుతున్నారు. అందుట్లో పార్టీ ఉందండ. ఇప్పుడు వాళ్ళు చేస్తున్న పని ఏంటంటే, ఆ ఇంటోళ్ళు కానీ ఈ పూజారి కానీ వీళ్ళంతా కలిసి వాళ్ళ మీద ఆ విగ్రహ సంబంధమైన పూజలు చేస్తూ ఉన్నారు. దానివల్ల ఈ మాటలు వింటూ ఆ పరిస్థితులు ఎదుర్కొంటున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా వాటి వల్ల మీకు ఇబ్బంది ఏం లేదు, వాటి వల్ల మీకు ఏ ఇబ్బంది లేదు. అవేవో మీద మీ మీద వచ్చి పడతాయి, ఏదో చేస్తాయని కాదు. విషయం తెలియాలి కాబట్టి అలర్ట్ అయ్యి ప్రభు పాదాలు పట్టుకొని ప్రార్థన చేస్తారు కాబట్టి ఈ సమాజం ఈ సమాచారాన్ని ప్రభు అందించమంటే ఇలాగ మీ ముందుకు వచ్చాను. ఏమి ఆల్రెడీ ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా వాడికి పడాల్సిన దరువు పడుతుంది. చెప్ ఎంత చెప్పినా వినకపోతే ఖచ్చితంగా శాంతి అనేది ఒకటి మాత్రం పాడె మోయటం ఖచ్చితంగా వాళ్ళకి జరుగుద్ది. అప్పుడన్నా మానుకుంటారు. ముందు తంతాడు, నష్టం చూపిస్తాడు, వినకపోతే ఖచ్చితంగా వాడికి పాడే ఖర్చులు, వాడు సైతాను మాత్రం అయితే కాల్చే ఖర్చులు, ఏంది దినం ఖర్చులన్నీ వాడు పెట్టుకొని రెడీ పెట్టుకొని వాడు మీతో పెట్టుకున్నట్టేగా. నువ్వు చేయాల్సిన పని ఒక్కటే, ఎదురు వాదన పెట్టుకోమాక, మీరు ఇలా చేస్తున్నారు ఏందని చెప్పని అడగమాక. మరేం చేయాలయ్యా? ఏం చేయాలంటే ఒకటే మా ఒకటే పని, ప్రార్థన. ఆమేన్, హల్లెలూయా. మందిరం ఒక పక్కన ఉంది, బార్ షాప్ ఒక పక్కన ఉంది. ఆ పరిశుద్ధులంతా కలిసి ప్రార్థన చేస్తే ఏమైంది?
మా భర్తలను చెడగొడుతున్నారు అని చెప్పని బార్ షాప్ పక్కనే పెట్టి ఆ బార్ షాప్ వాడు వచ్చి ఈ మందిరంలో ప్రార్థన చేసుకోవాలని బెదిరిస్తాడు. వీళ్ళేం చేశారు? ఎదురు వాదన పెట్టుకున్నారా? పెట్టుకోవాలా. మౌనంగా దేవుని పాదాల చెంత కన్నీటితో ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. ఎందుకు వచ్చిందో ఏమో అర్థం కాల వర్షం. ఒక్క దెబ్బతో ఒకే ఒక పిడుగు డైరెక్ట్గా ఏడపడ్డది, ఆ బార్ షాప్ మీదే, ఆ గుడిసె మీదే పడది, మొత్తం తగలబడ్డది. వాడు పోయి కేసు పెట్టాడు. వీళ్ళు ప్రార్థన చేస్తే నా గుడిసె మీద పిడుగు పడ్డది, నా గుడిసె బార్ షాప్ అని తగలబడ్డది. కోర్టు తీసుకుందా? తీసుకోలే. వాళ్ళు ప్రార్థన చేయటం మీద నీ గుడిసె తగలబడటం మీద ఇది అసాధ్యమైన పని. ఏందమ్మా ఇది నిజమేనంటే వాళ్ళు మా మాకేం తెలుసు అండి, మా ప్రార్థన ఏదో మేము చేసుకుంటున్నాం, మాకు సంబంధం లేదు అని చెప్పని అన్నారు. ప్రభు కృప, ఆ సమస్య అంతటితో పోయింది. దేవుని నామం మహిమపరచబడింది. మీ సమస్యలో కూడా ప్రభు ఇలాగనే దిగుతాడు. లేదా ఇంకొక భిన్నమైన కోణంలో దిగవచ్చు, ఇంకో భిన్నమైన కోణంలో దిగవచ్చు. ఖచ్చితంగా ప్రభు కార్యం చేస్తాడు. మౌనంగా, వాళ్ళ ఎదుట మౌనంగా ప్రభు సన్నిధిలో మోకాళ్ళ మీద ఉండి నోరు తెరిచి, ప్రభువా మా సమస్య ఇది, మాకు సహాయం చేయి అని చెప్పని ప్రార్థన చేయి. ఖచ్చితంగా క్రీస్తు రక్తంలో కడగబడిన దానవు, క్రీస్తు రక్తంలో కడగబడిన బిడ్డలు మీరు నీతిమంతులు. ఎన్నో ఆపదలు ఉండొచ్చు కానీ, ఎన్నో శ్రమలు ఉండొచ్చు కానీ, మొరపెట్టిన పిమ్మట ఆ మొర ఆయన చెవుల్లోకి వెళ్ళిపోతుంది. వెంటనే సమాధానం వస్తుంది. ప్రతి ఆపద నుంచి, ఆ శ్రమ నుంచి విడిపించబడుతుంది. ఆమేన్, హల్లెలూయా.